ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అయితే ఈరోజు లక్ష్మీవారం కదండి. మార్నింగే లేచానండి. చక్కగా మన తులసమ్మకి, కొత్త తులసమ్మకి పూజ అయితే చేసుకున్నాను. అలాగే కార్తీక మాసం వస్తుంది కదా, కొంతమంది సిస్టర్స్ అక్క కార్తీక మాసంలో తులసి పూజ ఎలా చేసుకోవాలి, అలాగే కార్తీక దామోదర పూజ ఎలా చేసుకోవాలి అక్క అని అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం ఈ వీడియో అండి. కార్తీక మాసంలో ప్రతిరోజు చేసుకోవాల్సిన పూజ అండి. తులసి పూజతో పాటు దామోదర పూజ చేసుకోండి. ఇది ఇంటి దగ్గర చేసుకోవచ్చు, తులసి కోట దగ్గర, అలాగే నదుల్లో, కాలువల్లో, బావుల దగ్గర ఇలా చేస్తూ ఉంటారు కదండి స్నానాలు, అక్కడ కూడా ఇదే ప్రాసెస్ అండి. అయితే ముందుగా తెల్లవారుజామునే లెగవాలి. కార్తీక మాసంలో అన్ని మాసాల కంట కార్తీక మాసం చాలా ప్రాముఖ్యత అనమాట. మనందరికీ తెలిసిందే, శివకేశవులకి ఎంతో ఇష్టమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసంలో స్నానం, జపం, అలాగే ఉపవాసం, దానం అన్నీ చాలా విశేషమైనవండి. అయితే ఇక్కడ మార్నింగే అంటే మనకి కార్తీక మాసం కృత్తికా నక్షత్రాలు ఉండేటప్పుడే మనము లేచి స్నానం చేసి ఇంటి దగ్గర దీపారాధన, తులసికోట దీపారాధన చేసుకోవాలన్నమాట. అయితే ఈ కార్తీక మాసంలో తులసి పూజ ఎలా చేసుకోవాలి, కార్తీక దామోదరుడికి పూజ ఎలా చేసుకోవాలి, నదిలో మనము దీపాలు వెలిగించిన వాళ్ళు తులసికోట దగ్గర ఎలా దీపాలు వెలిగించుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాను క్లిక్ చేయండి, నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా? సరే, వీడియోకి వెళ్ళిపోదాం. మార్నింగే లెగవాలండి. లేచిన తర్వాత మనము మార్నింగే మనం ఏం చెయ్యాలంటే పూజ చేసేటప్పుడు రాత్రే మనము కొంత ప్రాసెస్ అనేది చేసుకోవాలి. అన్నీ సర్ది పెట్టుకోవాలన్నమాట. రాత్రి కొన్ని సర్ది పెట్టుకున్న తర్వాత చక్కగా స్నానం చేసుకున్న తర్వాత మనము ఇంటి గుమ్మాల దగ్గర ముగ్గు పెడతాం కదండి, మెయిన్ ఎంట్రన్స్ గుమ్మం దగ్గర ముగ్గు పెట్టుకోవాలి. అలా జరిగితే చాలా మంచిది. అయితే తులసి కోట దగ్గర చక్కగా పసుపుతో అలకండి. అలికి చక్కగా ముగ్గులు పెట్టుకోండి. మీరు పల్లెటూరులో ఉన్నట్టుగా అయితే ఆవు పేడ ఉంటుంది కదండి, ఆవు పేడతో అలికిన చాలా మంచిదనమాట. ఆ తరువాత కార్తీక మాసంలో తులసి పూజకు సంబంధించింది, అలాగే కార్తీక దామోదర పూజ సంబంధించిన ఐటమ్స్ ఏంటంటే పువ్వులు, వక్కలు, తమలపాకులు, అలాగే పసుపు, కుంకుమ, అక్షతలు, అలాగే మన ఇంటి దగ్గర ఉండే అంటే పటిక బెల్లం కానీ ఖర్జూరం కానీ ప్రతినిత్యం దీపారాధన చేస్తాం కాబట్టి ముందే తెచ్చుకోండి. ఆ తరువాత ముందుగా తులసి పూజ అయితే జరిగిపోవాలన్నమాట. తులసి పూజ అంతా అయిపోయిన తర్వాత కార్తీక దామోదరుడికి పూజ చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను చక్కగా తులసి కోట దగ్గర నేనైతే ఒక పలక లాంటిది పెట్టుకున్నానండి. ఎందుకంటే మన ఇంట్లో గ్రాస్ మ్యాట్ వేసాను కదండి, అందుకోసం నేను ఒక పలక లాంటిది లాస్ట్ ఇయర్ నుండే ఇది యూజ్ చేస్తున్నానండి. అది వేసేసుకున్నాను తులసి కోట దగ్గర. వేసేసుకొని చక్కగా పసుపుతో అలికి ముగ్గులైతే వేసుకున్నాను. చాలామంది పిండి వాడట్లేదండి, వరి పిండే వాడండి. చాలామంది రెడీమేడ్ ముగ్గు వేయడానికి పిండి వాడుతున్నారండి. దయచేసి అలా వాడకండి. ఈ వరిపిండే ముగ్గు వేయడానికి ట్రై చేయండి, ఓకేనా? ఆ తర్వాత ఇక్కడైతే ముందుగా మనము తులసి పూజ చెయ్యాలి. తులసమ్మకి చక్కగా బొట్టులతో అలంకరించండి, దీపారాధన చెయ్యండి, పుష్పం పెట్టండి, ధూపం దీపం నైవేద్యం ఇవ్వండి. చాలామంది తులసి పూజ చేసేటప్పుడు తులసమ్మ పైన పసుపు కుంకుమ అక్షతలు అన్నీ వేసేస్తున్నారండి. అలా వేస్తే తులసమ్మ గ్రోత్ అవ్వదండి. ఎందుకంటే ఇప్పుడు మనం స్వయంగా పసుపు కుంకుమలు తయారు చేయము, అన్నీ కెమికల్ కాబట్టి తులసమ్మ నిద్రపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తులసి పైన వేయకండి. అమ్మ దగ్గర చిన్నగా బొట్టు పెట్టండి, తల్లికి తెలుసు మనం పూజ చేస్తున్నట్టుగా. మీరు దయచేసి పసుపు కుంకుమలు వెయ్యొద్దు, ఓకేనా? ఆ తర్వాత చక్కగా దీపారాధన చేసుకోండి తులసి కోట దగ్గర. దీపారాధన చేసుకున్న తర్వాత ప్రదక్షిణలు మాత్రం తప్పకుండా చెయ్యాలి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు నది ఒడ్డున మీరు అంటే నదికి వెళ్ళి పూజ చేసుకునే వాళ్ళు, అంటే నదిలో అంటే స్నానం చేసి నది ఒడ్డున దామోదర పూజ చేస్తూ ఉంటారు. అక్కడే తులసమ్మ, రావి చెట్టు, అలాగే వేప చెట్టు ఉంటాయండి. అక్కడ కూడా దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. నదిలో చేసిన వాళ్ళకి చెప్తున్నాను. అయితే ఇంటి దగ్గర తులసి పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ కార్తీక దామోదరుడు పూజ చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. 2 తమలపాకులు తీసుకోండి. మీరు ప్రతినిత్యం తమలపాకులు లేకపోతే ఇంట్లో ఏదో ఒక ఆకు ఉంటుంది కదండి, మనీ ప్లాంట్ కానీ లేదంటే మందార ఆకులు కానీ అవి తీసుకొని పెట్టుకోవచ్చు, ఏమీ పర్వాలేదండి. ఒకసారి తెచ్చుకున్నా పర్వాలేదు తమలపాకులు. అయితే ముందుగా మనము పసుపు ముద్ద అయితే తయారు చేసి గణేషునికి పెట్టాలి. గణేషుని పెట్టిన తర్వాత దామోదరుడికి మాత్రం తులసి కోటలో కానీ మట్టి తీసి అది దామోదర అంటే స్వరూపంగా దామోదరుడుగా మనం భావించి ఆ మట్టి ముద్ద అనేది మనం దామోదరుడిగా పూజ చేయాలన్నమాట. ఇగోండి ఇక్కడైతే తులసి కోటకి ఉసిరి చెట్టుకి ముందు పూజ జరిగిపోవాలన్నమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు కార్తీక దామోదర పూజ అనేది చేసుకోవాలన్నమాట, ఓకేనా? ఇగోండి నేను ధూపం దీపం నైవేద్యం అంతా వేసేసుకొని రాగి చెంబుతో కొంచెం నీళ్ళు పొయ్యాలి తులసమ్మకి. పోస్తే చాలా మంచిది. ఆ తర్వాత ప్రదక్షిణలు చేయాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మనము కార్తీక దామోదర పూజ చేసుకోవాలి. అయితే కొంతమంది సిస్టర్స్, అక్క మాకు నదులు లేవక్క, మేము నదికి వెళ్ళి దీపాలు అంటే వదలలేమక్క ఎలా అని అడుగుతున్నారు. తప్పకుండా తులసికోట దగ్గర దీపాలు వదులుకున్న చాలా మంచిదనమాట. సకల దేవతలు అంటే తులసికోటలో ఉంటారు కాబట్టి ఇప్పుడు మనము తులసి కోట దగ్గర ఒక పళ్ళెంలో నీళ్లు వేసి మనము దీపాలు వెలిగించుకోవచ్చు అనమాట. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఇగోండి ఇక్కడైతే చక్కగా అయితే నేను తులసి పూజ అయితే చేసేసుకుంటున్నానండి. కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క రోజు తలస్నానం చెయ్యాలా కార్తీక మాసంలో అని అడుగుతున్నారు. రోజు చేయవసరం లేదండి. రోజు చేస్తే జలుబులు దగ్గులు అయిపోతాయి అనమాట. పర్వదినాలప్పుడు చేస్తే సరిపోతుంది. కార్తీక సోమవారాలు, శనివారాలు, క్షీరాబ్ది ద్వాదశి, ఏకాదశి ఉంటాయి కదండి. అలాంటి దినాల్లో మీరు చేసేసుకోండి. ఆ తర్వాత ఇగోండి ఇక్కడైతే 2 తమలపాకులు, తులసి పూజ అంతా అయిపోయిన తర్వాత కార్తీక దామోదర పూజ చేసుకోవాలి. ఇక్కడ 2 తమలపాకులు తీసుకున్నానండి. రోజు ఇదే ప్రాసెస్ చేయాలన్నమాట. మీరు నెల రోజులు పూజ చేసిన వాళ్ళు, అక్క మేము నెల రోజులు పూజ ఇలాగ చేయలేము అక్క అంటే పర్వదినాలు ఉంటాయి కదా, కార్తీక సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి ఇలా ఉంటాయి కదండి. ఆ పౌర్ణమి ఆ టైంలో కార్తీక దామోదరికి పూజ చేసుకోండి. తులసికోట దగ్గర కానీ నది ఒడ్డున కానీ చాలా మంచిది. ఇగోండి ఇక్కడైతే కార్తీక గణేష్ స్వరూపంగా పసుపు ముద్ద పెట్టాను, దామోదరుడు స్వరూపంగా మట్టిది పెట్టాను. అయితే అన్ని ఏ పూజ చేసినా సరే మనం శుద్ధి అవ్వడానికి, మనం ప్యూరిఫై అవ్వడానికి ఆచనీయం అని ఒక మనకి సాంప్రదాయం ఉంది. ఆచనమం చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ముందుగా గణేష్కి షోడ ఉపచారాలతో పూజ చేయాలి. అంటే 16 ఉపచారాలతో స్వామివారికి ఆవాహయం చేయాలి. తండ్రి, ఈ కార్తీక మాసంలో ఎటువంటి ఆటంకం లేకుండా కార్తీక మాసం పూజ సంపూర్ణంగా అయినట్టుగా చూడు నాయన అని మనము గణేష్కి ముందుగా 16 ఉపచారాలతో పూజ చేయాలి. మీకు 16 ఉపచారాలు రాకపోతే మామూలుగా పూజ చేసుకోండి. అంటే ధూపం, దీపం, నైవేద్యం ఇలా పెట్టుకొని మామూలుగా మనసులో స్మరించుకోండి. నాయన ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ కార్తీక మాసం చక్కగా నాకు జరుపుకున్నట్టుగా చూడు నాయన అనుకుని మామూలుగా మొక్కుకోండి. మీకు షోడ ఉపచారాలతో పూజ చేయడం వస్తే స్వామివారికి అన్ని ఉపచారాలు చేయండి. ఓకేనా? ఆ తర్వాత గణేష్కి పూజ ఎలా చేసామో అలాగే కార్తీక దామోదరుడికి కూడా పూజ చేయాలన్నమాట. ఆ మట్టి ముద్దకి. ఓకేనా? ఇగోండి నైవేద్యం కూడా సమర్పించాలి. ప్రతిరోజు మనకి పళ్ళు ఉండవు కదండి, అందుకోసం మనం ముందుగానే కిస్మిస్ కానీ, చిప్స్ కానీ, ఖర్జూరం కానీ తెచ్చిపెట్టుకుంటే ప్రతి నిత్యం స్వామివారికి తులసికోట దగ్గర ఇలాగ దామోదర పూజ చేసుకోవాలి. ఇక్కడైతే నేను గణేష్కి, దామోదరుడికి చక్కగా పూజ చేసేసానండి. అయిపోయిన తర్వాత మనము దీపాలు వదలాలి కదా, చక్కగా దీపాలైతే వదలండి. ఇగోండి ఈ బేస్నీలో చక్కగా వాటర్ వేసానండి. అందులో పసుపు, కుంకుమ, అక్షతలు, ఒక రూపాయి కాయిన్ వేసి అది గంగా నది స్వరూపముగా గంగా, యమున, సరస్వతి ఆవాహయామి అనుకొని అది మనము స్మరించాలి. మన మనసులో స్మరించుకొని మనం పిల్లల పేర్లు, మన పేర్లు అన్నీ తలుచుకొని ఆ దీపం అయితే వదలాలన్నమాట. వదిలి ఆ దీపంకి ముందు 3 సార్లు ఇలాగా తోస్తూ ఉండాలన్నమాట. అది మనము నమస్కారం చేసుకోవాలి. ఇక్కడతో కార్తీక దామోదర పూజ అనేది సమాప్తం అయిపోతుంది. ఆ దీపం వెలిగినంత వరకు కార్తీక పురాణం తులసికోట దగ్గర చదువుకుంటే చాలా చాలా మంచిదండి. కార్తీక పురాణం మాత్రం ఈ కార్తీక దామోదర పూజ అయిపోయిన తర్వాత తప్పకుండా చదువుకోండి. రోజుకొక అధ్యాయం ఉంటుంది. మీకు మార్నింగ్ చదువుకోలేని వాళ్ళు సాయంత్రమైనా చదువుకోవచ్చు దీపారాధన చేసుకొని. ఓకేనా? ఈ విధంగా ప్రతిరోజు చేసుకుంటే 30 రోజులు చాలా చాలా మంచిది. కొంతమంది పౌర్ణమి వరకే పాటిస్తూ ఉంటారు. పౌర్ణమి వరకైనా ఈ కార్తీక దామోదర ఇంటి దగ్గర పూజ చేసుకోండి, చాలా మంచిది. అయితే ఈ కార్తీక మాసంలో మీకు ఎప్పుడైనా సరే వీలుంటే నదీ స్నానం కానీ, ఎప్పుడైనా సరే నదీ స్నానం అయితే ఒక్కసారైనా నెల రోజుల్లో చేయడానికి ట్రై చేయండి మీకు దగ్గరలో ఉంటే. లేదంటే చక్కగా బాత్రూంలోనే మనం నదుల పేర్లన్నీ తలుచుకొని స్నానం చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఆ తరువాత ఇక్కడ నేను చిన్న మిస్టేక్ చేశానండి. ముందుగా కార్తీక దామోదర పూజ గణేష్ పూజ అయ్యేటప్పుడు హారతి ఇవ్వాలన్నమాట. నేను మర్చిపోయానండి. హారతి ఇచ్చిన తర్వాత అప్పుడు మీరు దీపాలు అయితే వదలాలండి, ముందే చెప్తున్నాను. అయితే ఇంకొక పొరపాటు చాలామంది చేస్తూ ఉంటారు. ఇలా నది ఒడ్డున ముగ్గులు వేసి ఇలా కార్తీక దామోదర పూజ చేసి నదిలో దీపాలు వదిలిన తర్వాత ఎక్కడవే అక్కడే వదిలేసి వెళ్ళిపోతారండి. వాళ్ళు ఇంకొకరు వచ్చి ఆ ప్లేస్లో అంటే కాలుతో తొక్కుతూ ఉంటారు. అది ఇంకెంత పాపం అంటే ఈ పూజ కష్టపడి ఎంత మనం పూజ చేసినా ఫలితం మనకు రాదండి. అందుకోసం ఎప్పుడు కూడా మనం పూజ అయిపోయిన తర్వాత నది ఒడ్డున కానీ అలాగే దేవాలయంలో కానీ మనము తప్పకుండా దీపాలు కొండెక్కకపోయినా పర్వాలేదు, చక్కగా మనం చేసిన పూజ దీపాలు నది ఒడ్డున అంటే నది ఒడ్డున దీపాలు అంటే నదిలో వదిలేసిన తర్వాత అక్కడ కార్తీక దామోదరికి మనం పూజ చేస్తాం కదండి, గణేష్కి. అలాగే ఒక ఇసుక ముద్ద తీసి కార్తీక దామోదరుడికి మనం పెడతాం కదా, అదంతా చక్కగా శుద్ధి చేసేయండి. అందుకే మీకు వీడియోలో క్లియర్గా చెప్తున్నాను అనమాట. ఇగోండి, ఈ విధంగా మనము అక్కడ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాతే మనము ఇంటికి రావాలి. అయితే ఇంకొక విషయం మీకు చెప్పడం మర్చిపోయానండి. దీపాలు వదిలేటప్పుడు అంటే మనం ఆ బేస్నీలో దీపం వదిలేటప్పుడు కానీ నదిలో దీపం వదిలేటప్పుడు కానీ కార్తీక దామోదర, గయా దామోదర, మోక్ష దామోదర, కుత్రికా లక్ష్మి అని మనం స్మరించుకొని ఆ దేవతలందరినీ స్మరించుకొని ఆ దీపాలు అయితే వెలిగించాలి. అలాగే దీపాలు వదలాలన్నమాట. ఓకేనా? ఇలా చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ అదంతా శుద్ధి చేసుకోవాలి. గుడి దగ్గర చాలామంది పద్మ ముగ్గులు వేస్తారు, దీపాలు వెలిగిస్తారు. అవి కొండెక్కిపోయిన తర్వాత అలాగే విడిచిపెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. క్లీన్ చేసిన తర్వాతే వెళ్తేనే మీకు ఆ పూజ ఫలితం వస్తుంది. చాలామంది ప్రదక్షిణ చేస్తూ ఉంటారు, తొక్కుతూ ఉంటారు. ఆ పాపం ఇంకా చాలా తప్పండి. ఆ పూజ ఫలితం మనకు రాదు. అందుకే మీకు క్లియర్గా ఈ వీడియో చేసి పెడుతున్నాను కార్తీక మాసంలో. ఓకేనా? ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం.